నమస్తే అండి. ఇప్పుడు ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి సర్కారు కొత్త కొత్త నిర్ణయాలతో, కొత్త కొత్త ఎత్తుగడలతో రాజకీయ లబ్ధి పొందేటటువంటి విధంగా వ్యూహాలు, ప్రతి వ్యూహాలు పన్నుతున్నటువంటిది. అంటే మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వచ్చినా మా ఇంటికి మీరు వచ్చినా ఆ లబ్ధి అన్నది మాకే కావాలి అనేటటువంటి చందంగా రాజకీయంగా రూటు మార్చింది. జగన్ను రాజకీయంగా బద్నాం చేసే దానిలో ఉక్కిరి బిక్కిరి చేసేలా కొత్త కొత్త కార్యాచరణతో ముందుకు వెళ్తుంది. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సైతము కూటమిని టార్గెట్ చేస్తున్నారు. అలాగా తాజాగా సింగయ్య మరణం విషయంలో కొత్త కొత్త అంశాలు తెర మీదకి తీసుకొస్తున్నారు కూటమి సర్కారు. జగన్తో పాటు పార్టీ ముఖ్య నేతలపైనే కేసు నమోదైంది. ఈ సమయంలో జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు కొత్త రాజకీయాలు, ఎత్తుగడలు, వ్యూహాలు, ప్రతి వ్యూహాలు అనేటటువంటి ఇప్పుడు తెర మీదకి వస్తున్నటువంటిది. జగన్ పలనాడు పర్యటన నుంచి ఈ కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయని చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి పల్నాడు వెళ్ళారు, జన స్పందన ఎక్కువగా ఉంది, అక్కడ తోసుకుంటూ వెళ్ళారు. అక్కడ సరైనటువంటి సెక్యూరిటీ, పోలీస్ ప్రొటెక్షను లేకపోవడం, అటు వాళ్ళ ప్రొటెక్షనే ఉంటే బారికేడ్లతో అటు ఇటు నిలిపేవారు జనాల్ని, పైకి రానిచ్చేవాళ్ళు కాదు. ఇట్లాంటి ప్రమాదం జరిగి ఉండేది కాదు అట్లాంటప్పుడు. అయితే ఆ విధంగా కొత్త కొత్తగా ఇప్పుడు రాజకీయంగా జగన్ని బద్నాం చేసే నిమిత్తం ఇట్లాగా జగన్ పర్యటనలో ఆ సమయంలో కార్యకర్తలు ప్రదర్శించినటువంటి ఫ్లెక్సీలపైన వివాదము, జగన్ కామెంట్స్ ఇట్లాంటివే అనేటటువంటి విధంగా వీటిపైన సీఎం చంద్రబాబు సహా టీడీపీ నేతలు కూడా ఫైర్ అయ్యారు. ప్లకార్డులు ప్రదర్శించినటువంటి వారిని అరెస్ట్ చేశారు. ఇక అదే సమయంలో అదే పర్యటనలో మరణించినటువంటి సింగయ్య జగన్ కారు కింద పడి ప్రాణాలు కోల్పోయినట్లు పోలీసులు తెలిపారు. ఇలా ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఏమైనా జగన్మోహన్ రెడ్డి డ్రైవింగ్ చేశారా? ఆ గవర్నమెంట్ ఎంప్లాయీ ఒక డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి ఆయనే డ్రైవింగ్ చేస్తారు. అయినప్పటికీ కూడా సరైనటువంటి పోలీస్ ప్రొటెక్షన్ అక్కడ ఉండి ఉంటే ఈ పరిస్థితి రాదు కదా అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. మరి ఇట్లాంటిది తప్పిదాలను కప్పిపుచ్చి అవతల వ్యక్తులపైన తప్పిదం తోసేసి నింద మోపేసి చేస్తే ఇది ఎంతవరకు సరైనటువంటిది? ఇది రాజకీయ లబ్ధి కోసం ఇంతగా ఉండాలా, ఇంతగా వ్యూహాలు పన్నాలా అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు.
మరి జగన్ కారు కింద పడి ప్రాణాలు పోయినట్లు పోలీసు తెలపడం, ఈ కేసులో జగన్ను చేర్చడంతో ఈ వ్యవహారం కొత్త మలుపులు తిరుగుతుంది. మరి రాజకీయంగా బదనాం చేయాలనుకుంటే కేసులు ఉండాలి. మరి ఆ జగన్ను A2గా నమోదు చేయడం, పార్టీ నేతలపైన వైవి సుబ్బారెడ్డి అలాగే పేర్ని నాని, రజనీ గారి పైన కేసు నమోదు చేయటం, దీంతో తాజా పరిణామాలపైన జగన్ పార్టీ ముఖ్య నేతలతో చర్చించారు. కావాలని ఇట్లాంటి కేసులు పెడుతున్నారు, కావాలని ఇట్లాంటి ప్రచారం చేస్తున్నారు, వక్రీకరిస్తున్నారు, జరిగేది ఒకటి దాన్ని చేసే వక్రీకరిస్తున్నారు. ఆ సరైనటువంటి పోలీస్ ప్రొటెక్షన్ అక్కడ ఉండుంటే ఇట్లాంటి ప్రమాదాలు ఏమైనా జరుగుతాయా? జరగవు. అది ప్రజలు కూడా ఇప్పుడు అనుకుంటున్నటువంటిదే. ఈ ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలర్ట్ అయ్యారు. ఈ నెల 25న పార్టీ ముఖ్య నేతలతోటి అలాగే పిఎస్సి సభ్యులు, రీజనల్ కోఆర్డినేటర్లతోటి తాడేపల్లిలో సమావేశం కానున్నారు. అందరినీ కూడా తాడేపల్లికి రావాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. జగన్ లక్ష్యంగా జరుగుతున్నటువంటి రాజకీయం వేళ కొత్త వ్యూహాలతో జగన్ ముందుకు వెళ్ళాలని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే పార్టీ ముఖ్య నేతలతో దీనిపైన దిశానిర్దేశం చేస్తారు, ఆ సమావేశంలో చేయనున్నారు. అయితే ఉద్దేశపూర్వకంగానే తనపై ప్రచారం చేస్తున్నారు అనేటువంటి అభిప్రాయంతోనే జగన్మోహన్ రెడ్డి గారు కొత్త వ్యూహాలకు ఇట్లాంటి అభిప్రాయంతో ఆయన ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇది దీంతో ప్రజలు కూడా అనుకుంటున్నటువంటిదే, సరైనటువంటి ప్రొటెక్షన్ అక్కడ ఉంటే ఇట్లాంటి ప్రమాదాలు ఏం జరుగుతాయి, ఏమైనా డ్రంక్ అండ్ డ్రైవ్లో జగన్మోహన్ రెడ్డి కారు డ్రైవింగ్ నడిపారా లేకపోతే హై స్పీడ్లో వెళ్ళారా అంటే ఎవరంతట వాళ్ళుగా జనస్పందన వచ్చింది, జనస్పందన అభిమానులు అలా వచ్చారు, మూకమ్మడిగా వచ్చారు, గుంపులు గుంపులుగా వచ్చారు. అదే పోలీసు యంత్రాంగం అక్కడ ఉండుంటే బారికేడ్లతో తోసేసేవాళ్ళు కదా, ఆ మీదకి రారు కదా, ఇట్లాంటి అట్లాంటిది ప్రజలు కూడా ఇది అనుకుంటున్నారు. అలాగే జగన్ పర్యటనలకు బ్రేక్ వేసేందుకే ఇట్లాంటివి చేస్తున్నారు అన్నటువంటిది కూడా అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇలా అనుకుంటున్నారు, కానీ వైసీపీ వాళ్ళు కూడా, కానీ వైసీపీ వాదనతో ప్రజలు కూడా ఏకీభవిస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇలాగా ఈ పర్యటనలకు వెళ్తే బ్రేక్ వేస్తాడు, ఈ బ్రేక్ వేయాలి, లేదంటే కూటమి సర్కారు ఈ సంక్షేమ పథకాలు అభివృద్ధి అని ఇదని అదని తొక్క తోటకూర అనేటటువంటి విధంగా జగన్ ప్రజలోనికి వెళ్ళి చెప్తాడు, ఇవన్నీ చేస్తాడు, జగన్ ఎక్కడికి వెళ్తే అక్కడ జన సందోహం ఏర్పడిపోతుంది అనేటటువంటి విధంగా వాళ్ళలో భయం ఉంది. అందుకే బ్రేక్ వేసేందుకే ఇట్లాంటి ఆరోపణలు చేయటం, ఇట్లాంటి తెర మీదకి తీసుకురావడం, కొత్త ఎత్తుగడలు వేయటం అనేటటువంటి వైసీపీ వాదన. వీరి వాదనకి ప్రజలు కూడా ఈ ఇప్పుడు భావిస్తున్నటువంటిది ఏకీకృతం అయ్యేటటువంటి విధంగా ఉంది. జగన్ అయితే జూలై 8వ తేదీన వైఎస్ఆర్ జన్మదినానికి ఇడుపులపాయ వెళ్ళనున్నారు. అక్కడ ఇడుపులపాయ వెళ్ళి ఆ రోజు నుంచే జిల్లాల పర్యటన ప్రారంభించాలి అనేటటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. నమస్తే.